Hello everyone, welcome to my channel. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి చికెన్ అండి. ఎప్పుడు చికెన్ అనుకోవద్దు, ఎంత తిన్నా చికెన్ స్పెషల్లే కాబట్టి నాన్ వెజిటేరియన్స్కి చికెన్ తయారు చేస్తున్నాను. బండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అంటే చికెన్ మంచిగా శుభ్రం చేసుకుని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొరియాండర్ పౌడర్, చికెన్ మసాలా అంతా వేసుకుని పెరుగు వేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాను. కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మంచిగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ చేయడం స్టార్ట్ చేశాను. ఆనియన్స్ ఆరెంజ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ కొంచెం బాయిల్ అయింది అనుకున్నాక ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మూత తీసుకుని మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న బౌల్లో కొంచెం గ్రేవీ ఉంటుంది కాబట్టి వాటిలో కొంచెం కావాల్సినంత వాటర్ పోసుకొని ఆ వాటర్ని మన కర్రీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకోవాలి. చికెన్ ఉడికిందండి. ఎస్, కలర్ కూడా చాలా బాగుంది. చూసారుగా, ఇంతే సింపుల్ చికెన్ కర్రీ రెడీ. మనం రెడీ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకని చెప్పి నేను కూడా ఒక ప్లేట్లో రైస్ పెట్టేసుకుని వైట్ రైస్లో చికెన్ కర్రీ వేసుకుని కావాల్సినంత కర్రీ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని తినడానికి రెడీ అయ్యాను. చికెన్లో ఆనియన్స్ లేకపోతే ముద్ద దిగదు. మీకు మీ కాంబినేషన్ ఆనియన్స్ ఇష్టమా లేదో కామెంట్ చేయండి. రండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దరు.